మేషరాశి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. మీకు ధనపరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అవసరమైతే కొన్ని సందర్భాల్లోపట రుణం కూడా చేయవలసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. మేషరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు సమర్పించండి. ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించి నమస్కారం చేయండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. పనుల్లోపట ఆలస్యం అవుతుంది, నెమ్మదిగా కొనసాగుతాయి. మీకు రావలసినటువంటి ధనం ఆలస్యంగా వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఈరోజు విద్యార్థులు కూడా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యక్రమాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు ఈరోజు వాయిదా వేసుకోవడం బాగుంటుంది. మిత్రులను కలుస్తారు. మిత్రుల సహకారం ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. చందనం పెట్టించడం చాలా బాగుంటుంది. దీనివలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. నూతన అవకాశాలు వస్తాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. మీకు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారము లభిస్తూ ఉంటుంది. రుణానికి సంబంధించినటువంటి ఒత్తిడి కొంత తగ్గుతుంది. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. లేదా తమలపాకుల మాల సమర్పించినా కూడా మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.